జనసేన అంటారా, పవన్ కళ్యాణ్ ఒక విచిత్రమైన, బహుశా మనం రాజకీయాలు ఎప్పుడు వినము, మీతో కూడా చెప్పాను నేను, ప్రతిపక్షంలో ఉంటూనే ప్రభుత్వంలో కూడా ఉండే ఏర్పాటు ఏదైనా ఉందేమో మేము చూస్తాము అని ఒక మాట చెప్పారు ఆయన ఎమ్మెల్యేల సమావేశంలో.
అవును. మొన్న లాస్ట్. అవును.
అంటే ఏంటి, ప్రధాన ప్రతిపక్షంగా మనం ఉంటాము, Jaganmohan Reddy will be third person.
హ్మ్.
ఈ ఆర్డర్లో ముఖ్యమైన ఆలోచన ఏంటంటే ఫస్ట్ చంద్రబాబు, తర్వాత పవన్, తర్వాత జగన్.
అవును.
10 మంది ఉంటారా ఉండరా, ఎంతమందిని కలుపుతారా తర్వాత సమస్య. కానీ కాబట్టి ఇది దీన్ని సీరియస్గా అన్నారా, పరిస్థితి చేస్తున్నారా, that only Pawan Kalyan knows.
హ్మ్.
మీరు ఒక పార్టీ అనుకోండి, మీ పార్టీ ఒప్పుకుంటే మీరు వెళ్ళి ప్రభుత్వంలో చేరొచ్చు. మరి దానికి మంత్రి పదవులు తీసుకోకుండా ఉండరు.
హ్మ్.
నాకు తెలిసిన మేరకు ప్రజారాజ్యంలోనూ జనసేనలోనూ ప్రత్యక్ష సంబంధం కలిగిన వాళ్ళు చెప్పే ప్రకారం వాళ్ళు పదవులు తీసుకొని బాధ్యతలు అవన్నీ చేయకుండా ఉండరు. ఎందుకంటే అసలు పవన్ కళ్యాణ్ తక్కువ సీట్లు తీసుకున్నాడు, చంద్రబాబును ఎక్కువ బలపరిచాడు అనేది ఒక మొదట్లో వచ్చిన మాట కదా.
అవును.
ఇప్పుడు పదవులు కూడా తీసుకోకపోతే ఆ తరగతి ఇప్పుడు మీరు అన్న పిఠాపురంలో మీరు చూస్తున్న ఈ సమస్యలన్నీ అవి ఇంకా పెరుగుతాయి. ఇంక మరి ఎందుకు మేము ఇంత కష్టపడి?
అంటే 2029 కూడా ఇంక ఇదే ఈ సుదీర్ఘమైన ప్రయాణం అనుకోవచ్చా దీన్ని? ఈరోజు పదవులు తీసుకున్నప్పుడు 2029లో ప్రత్యామ్నాయంగా ఎదిగే పరిస్థితి ఉంటుందా?
We can talk about 2024 only.
అంటే ఫ్యూచర్ ఆలోచించాలి కదా సార్.
ఎందుకంటే ఈ డిజిటల్ ఏజ్లోని
కాదు సార్, ఫ్యూచర్ ఆలోచించాలి కదా రాజకీయంగా.
కరెక్టే, కానీ మరీ 2029 గురించి కాదు, ఒక 6 నెలలు. ఈ 6 నెలల్లో మోదీ ప్రభుత్వం పదవి అది నిరూపించుకోవాలి.
హ్మ్.
తర్వాత ఎవరెవరి మీద ఆధారపడి ఉంటుంది, ఎవరెవరిని అబ్జార్బ్ కలిపేసుకుంటుంది మనం చూడాలి. చంద్రబాబు మంత్రివర్గంలో పవన్ సమాన హోదాతో చేరతారా? ఇప్పుడు కొంతమంది కొన్నిసార్లు చేరరు. ఉదాహరణ కర్ణాటకలో కూడా ఒక ఉప ముఖ్యమంత్రి కాకుండా జగన్మోహన్ రెడ్డి లాగా 5గురిని పెట్టి, లేకపోతే కర్ణాటకలో ముగ్గురిని పెట్టి అవన్నీ చేస్తే పవన్ లాంటి వ్యక్తికి అది సూట్ కాదు.
హ్మ్. హ్మ్. అవును.
సామాజిక సమీకరణ అది రకరకాల పేర్లతో వాళ్ళలోంచి ఒక ఉప ముఖ్యమంత్రిని ఉంటే గింటే దాదాపు 1 1A అన్నట్టుగా కో పైలట్ అన్న పద్ధతిలో ఉండాలనుకుంటారు. కానీ సో కో పైలట్ ఇదివరకు ఉండేది, కానీ మామూలుగా తెలుగుదేశంలో నెంబర్ 2కు అచ్చిరాదని పేరు.
అవును.
అది ఎవరైనా దేవేంద్ర గౌడ్ అయినా, అది నాదెండ్ల భాస్కర్రావు అయినా, అది చంద్రబాబు నాయుడు అయినా అని.
అవును.
మరి ఇప్పుడు పవన్కు దానికి ఎలాంటి ఒక అరేంజ్మెంట్ కావాలి. పవన్కు he needs a special arrangement.
హ్మ్.
ఆయన స్టేజ్ అవన్నీ కూడా ఆరా అంతా కొనసాగించడానికి అది డెఫినెట్గా వాళ్ళ మధ్య ఒక అవగాహన ఉండి ఉండుంటుంది అనుకుంటున్నాను.
అవును. ఓకే.
దానికి తన గ్లామరు బయట పని సినిమాలు చేసుకుంటూ దానికి బయట నుంచి దానికి తోడుగా ఉండి అలా చేస్తాడా, అది that is to be seen.
హ్మ్.
దాని మీద స్పెక్యులేషన్ బొత్తిగా అవసరం లేని పని.
అది వర్కౌట్ అవ్వదులెండి. ఆ రకంగా చేస్తే ఇబ్బంది పెడతారు పబ్లిక్‌లో.
ఏది ఏది ఆయన వెళ్ళాలి అంటే వెళ్ళి కొంతకాలం ఉండాలి.
సినిమాలు చేసి అదే ఇది కంప్లీట్ చేసుకున్నంత వరకు ఏమైనా చేయొచ్చేమో కానీ.
అదే అదే ఎలాంటి అరేంజ్మెంట్ చేస్తారో అది తప్పకుండా ఆయనకు డబ్బు అంటే రెండు రెస్పాన్సిబిలిటీస్.
అవును.
మూడోది, ప్రతిపక్షంగా జగన్ వచ్చి మాట్లాడకుండా చేయాలంటే నేనే ప్రతిపక్షం, నేనే విజయ్, ఆయన ఎవరు తమిళనాడులో కెప్టెన్ విజయకాంత్ లాగా నేను చేస్తాను. ఆయన జయలలితతో పొత్తు పెట్టుకొని గెలిచి ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు.
అవును, ప్రతిపక్ష నాయకుడు.
That's a possibility.
అవును.
కానీ ఈ పదవులు కావాలి, మంత్రులు కాకపోతే వీళ్ళందరూ ఊరుకుంటారు. వీళ్ళు ఇంతకాలం జనసేనాని వెంట అనేక ఢక్కాముక్కీలు తిని కొనసాగారు.
అవును.
సో పజిలే అది. అది మనకు 12వ తారీఖునే దీనికి, లేదా రేపు ఏమైనా సమాచారాలు మనకి వస్తే రావచ్చు మనకు.
Okay Sir, పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న మరొక అంశం లోకేష్ రెడ్ బుక్ అని.
That's happening.
దీనివల్లే అరెస్టులు చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. ఏదో ఎన్నికల్లో స్పీచ్ ఏదో ఇస్తారు, ఆవేశంగా మాట్లాడతారు తప్ప.